Welcome to A P Today News. Y C P యువ నాయకుడు తమ్మినేని చిరంజీవి నాగ్. ఆమదాలవలస, ఓటు అనేది ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి రాజ్యాంగం కల్పించిన హక్కు అని వైసీపీ యువనేత తమ్మినేని చిరంజీవి నాగ్ అన్నారు. ఆమదాలవలస స్పీకర్ క్యాంప్ కార్యాలయం వద్ద పత్రిక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ఐదేళ్లుగా అధికారానికి దూరంగా ఉన్న రవికుమార్ ప్రభుత్వ ఉద్యోగులను టార్గెట్ చేయడం ఎంతవరకు సబబు అని ప్రశ్నించారు. తమ్మినేనికి వైఎస్ఆర్సీపీ అండగా నిలిచే ప్రభుత్వ ఉద్యోగులను గ్రామాల వారీగా గుర్తించి వారిపై తప్పుడు ఫిర్యాదులు చేస్తూ వేధింపులకు గురి చేయడం తగునా అని చిరంజీవి నాగ్ ప్రశ్నించారు. ఇప్పటికైనా ఇటువంటి విపరీత ధోరణి మార్చుకోవాలని ఆయన సూచించారు. మే మూడు నుండి ఐదో తేదీ వరకు జరగనున్న పోస్టల్ బ్యాలెట్ ఓటింగ్లో ఓటు హక్కు కలిగిన ప్రతి ఉద్యోగి స్వచ్ఛందంగా పాల్గొని ఫ్యాన్ గుర్తుపై ఓటు వేయాలని చిరంజీవి నాగ్ విజ్ఞప్తి చేశారు. ఉద్యోగులకు అండగా నిలుస్తూ ఫ్రెండ్లీ ప్రభుత్వంగా జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ సర్కార్ నిలిచిందన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల న్యాయబద్ధమైన డిమాండ్లను నెరవేర్చని ఘనత సీఎం జగన్మోహన్ రెడ్డికి దక్కిందన్నారు. ప్రభుత్వ ఉద్యోగులంతా రాష్ట్ర ప్రభుత్వానికి, జగన్మోహన్ రెడ్డి గారికి నాయకత్వం పట్ల నమ్మకాన్ని కలిగి ఉన్నారన్నారు.
వాళ్ళు వాళ్ళు అభిమానించేటువంటి పార్టీకి మద్దతు ఇవ్వడం, మద్దతు తెలపడం, ఇమ్మనమని కోరడంలో తప్పు లేదు. ప్రజాస్వామిక దేశంలో ఇవన్నీ సహజంగా ఉంటాయి. అందులో భాగంగా టార్గెట్ చేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సింపథైజర్స్ ఎవరెవరైతే ఉన్నారో వారందరినీ కూడా కంప్లైంట్లు పెట్టడాలు, సస్పెన్షన్ చేయించడాలు. ఈ ఆమదాలవలస నియోజకవర్గాల్లో ఎప్పుడైనా ఇంతటి నీచమైనటువంటి రాజకీయాలు జరిగాయా? ఈ ఆమదాలవలస నియోజకవర్గంలో ఎప్పుడైనా ఎన్నికల సమయంలో ఉద్యోగస్తుల మీద కంప్లైంట్ ఇచ్చినటువంటి చరిత్రలు ఉన్నాయా? హుందాగా గౌరవంగా రాజకీయాలు చేయాలనే సదుద్దేశంతో ఉన్నాం. ఏం మా దగ్గర లేవా సాక్ష్యాలు? తెలుగుదేశం పార్టీకి వత్తాసు పలుకుతున్నటువంటి ఉద్యోగస్తులు మా దగ్గర ఆధారాలతో సహా ఉన్నాయండి, సహా మా దగ్గర ఉన్నాయి. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత నైంటీ ఎయిట్ డిఎస్సికి నోచుకున్నటువంటి వాళ్ళు కూడా ఇవాళ నైంటీ ఎయిట్ డిఎస్సి ద్వారా ఉద్యోగాలు వచ్చినటువంటి వ్యక్తులు పసుపు కండువాలు కప్పుకొని తిరిగినటువంటి ఆధారాలతో సహా మా దగ్గర ఉన్నాయి. మీ దగ్గర తరచూ పనిచేస్తున్నటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తి, ఆయన టీచరే, ఆయన రాజకీయాలు చేస్తూ ఉన్నాడు, మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అభిమానంతో తిరుగుతున్నట్టు ఉద్యోగస్తులు అందరివి ఉన్నాయి మా దగ్గర. కానీ మేము కంప్లైంట్ పెట్టామా? మేము కక్ష సాధించలేక, లేదు నువ్వు ఒక్కడవే పోటీగాడువా ఇక్కడ, ఏదో నువ్వు ఇస్తే కంప్లైంట్ సస్పెండ్ అయిపోద్దని కౌంటర్ మేము ఇవ్వలేదు కాబట్టి, మేము అటువంటి నీతిమాలిన రాజకీయాలు చెయ్యం కాబట్టి, సీతారాం గారి రాజకీయ ప్రస్థానం ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసును కాబట్టి, ప్రతి ఉద్యోగికి కూడా ఆయన యొక్క మనస్తత్వం తెలుసును కాబట్టి ధైర్యంగా తెలుగుదేశం పార్టీకి అభిమానంతో పనిచేసేటువంటి ఉద్యోగస్తులకు కూడా ఆ విషయం తెలుసు.
ఎన్నడన్నా సరే ఎప్పుడన్నా సరే నువ్వు ఈ ఐదు సంవత్సరాల అపోజిషన్లో ఉన్నదానికి నువ్వు ఇంత గింజుకుంటున్నావు కదా. పదిహేను ఏళ్ళు సీతారాం గారికి అధికారం లేదయ్యా, అయినా సరే ఎప్పుడు ఆయన దిగజారి రాజకీయాలు చేయలేదే, నీ మాదిరిగా కుసంస్కారిలా వ్యవహరించలేదే. ఉద్యోగస్తులందరినీ ఆలోచించమని చెప్తా ఉన్నా, భావితరాలకి ఏం సందేశాన్ని అందిస్తున్నారు అన్నది ఆలోచించమని చెప్తా ఉన్నా. ఇవాళ సీతారాం గారు వ్యవహరించే తీరు కానీ, సీతారాం గారు నడుచుకునేటువంటి విధానం కానీ, ఎప్పుడు ఒకళ్ళు పొట్ట కొట్టడం అని కానీ, ఎన్నికల సమయంలో వారి మీద కక్ష సాధించాలని కానీ తప్పుడు పని ఎప్పుడు చేయలేదు ఆయన. ఇవాళ జరగబోయేటువంటి నాలుగు, ఐదు, ఆరు తేదీల్లో పోస్టల్ బ్యాలెట్ కార్యక్రమంలో విజ్ఞులైన ఉద్యోగస్తులందరికీ కూడా, ప్రతి ఉద్యోగ ఉపాధ్యాయ మేధావి వర్గానికి వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాజకీయాలు హుందాగా చేయాలి, రాజకీయాలలో సంస్కారం ఉండాలి, వ్యక్తిత్వంతో కూడినటువంటి రాజకీయాలు చేయాలి. వ్యక్తిత్వం ఎప్పుడైతే ఆ వ్యక్తికి ఉంటుందో విశ్వసనీయత అన్నది దాని వెనకాలే ఉంటుంది. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగస్తులకు కానీ సర్వీస్ ఓటర్స్కి కానీ నేను ఒకే ఒక్కటి తెలియదలుచుకున్నా, ఎప్పుడు ఉద్యోగస్తుల మీద కక్ష సాధింపు ధోరణితో మేము లేం, గతంలో కానీ ఇప్పుడు కానీ. ఏనాడు కంప్లైంట్లు పెట్టేటువంటి వైఖరి మాది కాదు, గతంలో కానీ ఇప్పుడు కానీ. నీచమైనటువంటి మాటలు మాడి కుసంస్కారిలాగా నీ స్థాయిని మర్చిపోయి బెదిరించినటువంటి వ్యక్తిత్వం మాది కాదు. పైగా కేసులు మేం పెట్టామని మీరు అంటా ఉన్నారు. ఏం ఉద్యోగస్తులు మనుషులు కాదా? వాళ్ళకి మనసు ఉండదా? వాళ్ళకి మనోభావాలు ఉండవా? ఆత్మగౌరవాలు ఉండవా? నీ నోటి దూలకని ఎంతమంది ఉద్యోగస్తులు ఇవాళ మానసికంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇవాళ నీ అవినీతి కారణంగా ఎనిమిది మంది అధికారులు సస్పెండ్ అయి ఉన్నారు. ఇవన్నీ గమనించమని కోరుతా ఉన్నాను. ఉద్యోగస్తులందరికీ కూడా చేతులు జోడించి ఈ తేడాను గమనించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తమ్మినేని సీతారాం గారు ఇక్కడ ఆమదాలవలస నియోజకవర్గం నుంచి పోటీ చేస్తూ ఉన్నారు కాబట్టి మీరంతా కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి సీతారాం గారి నాయకత్వాన్ని బలపరిచి ఆయన్ని ఆశీర్వదించి ముందుగుండానే విజయానికి పునాదులుగా ఉద్యోగస్తులు ఉంటారని చెప్పేసి హృదయపూర్వకంగా నమ్ముతూ మీ అందరినీ కూడా ఓటు నర్దిస్తూ ఉన్నాను. ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి సీతారాం గారి నాయకత్వాన్ని బలపరిచి మద్దతిచ్చి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగస్తులకి ఏ రాష్ట్రం కూడా చేయనటువంటి పని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరోనా సమయంలో కూడా టీచర్స్ కానీ ఉద్యోగస్తులు కానీ ఎక్కడా జీతాలు ఇబ్బంది పెట్టల. మీ అందరికీ జీతాలు వేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాదా? కరోనా సమయంలో మూడు డిఏలు పెండింగ్ నుంచి ఎలక్షన్కి వెళ్ళినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. డిఏలు అన్ని క్లియర్ చేసి ఎలక్షన్కి వెళ్ళినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఈ తేడాను కూడా గమనించి అటు జగన్మోహన్ రెడ్డి గారిని, ఇటు సీతారాం గారిని దృష్టిలో పెట్టుకొని ఓటు వేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. Thank you.